Welcome to G G L News.
Gonegandla మండలంలో పర్యటించిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని gajuladdineproject Sanjeevaiah సాగర్లో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి రబీ పంట కోసం నీళ్లు విడుదల చేశారు. కుడి కాలువ నుంచి నూట యాభై క్యూసెక్లు, ఎడమ కాలువ నుంచి యాభై క్యూసెక్ల చొప్పున పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు నీళ్లు విడుదల చేసినట్లు బీవీ జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. అనంతరం మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి పాల్గొన్నారు. మత్స్యకారుల సహకార సంఘం ఆధ్వర్యంలో చేప పిల్లలను ప్రాజెక్టులో వదిలే కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం మత్స్యకారులు రైతు ఉత్పత్తిదారుల సంఘానికి కొత్త కార్యాలయం రెండున్నర లక్షల వ్యయంతో నిర్మించడం జరిగింది. ఆ కార్యక్ర కార్యాలయాన్ని ఎమ్మెల్యే బీవీ ప్రారంభించారు. గోనెగండ్ల రైతు సేవా కేంద్రంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం రైతులకు వంద శాతం సబ్సిడీతో కూడిన విత్తనాలను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి బీవీ జయనాగేశ్వరరెడ్డి మా మాట్లాడుతూ రైతులకు సాగునీరు అందించాలనే సంకల్పంతో నేడు కుడి ఎడమ కాలువ ద్వారా నీటి విడుదల చేపట్టడం జరిగిందన్నారు. రాబో రోజుల్లో gajuladdineproject ఎల్ఎల్సీ ద్వారా నీటిని నింపుతామన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఏ రకంగా ఇబ్బంది కలగకుండా రబీకి కానీ ఖరీఫ్ కానీ మనకు నీళ్లు ఇచ్చేటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని ఒక దూరదృష్టితో, ముందు చూపుతో, ఒక దార్శనికత ఉన్న నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు చూస్తున్నారు, నా పక్కన చూస్తుంటే కడుపు నిండిపోతా ఉంది. ఎప్పుడైనా ఐదేళ్లలో ఐదేళ్లలో గత ప్రభుత్వంలో gajuladinne project నిండుకుండా నిండిన దాఖలాలు ఉన్నాయా అని అడుగుతున్నా. కేవలం మట్టి పనులు చేసుకోవడం, పెంచినా మరణం, హంద్రీ నుంచి వచ్చేటువంటి త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీ కూడా సక్రమంగా రాకపోతే మా అధికారులందరూ కూడా సమీక్ష చేసి ప్రత్యేకంగా చెప్పిన తర్వాత అక్కడ చూస్తే ఈ నీళ్లు వచ్చే దేవుడనగా అనవసరంగా ఇంత గోడ కట్టినారు. అక్కడ ఇంత ఎత్తున గోడ కట్టి దాన్ని ఏదో కక్షపూరితంగా ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి నేను ఒకటే మాట ఇస్తున్నా, మన ప్రాంతానికి సంబంధించినంత వరకు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మా అధికారులందరూ కూడా, మా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా మా సోదరులు నిమ్మల రామానాయుడు గారే, వారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో నేను ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా, ఎమ్మిగనూరు ఎందుకంటే నేను పశ్చిమ ప్రాంతం కర్నూలు గురించి నేను మాట్లాడకపోయినా మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎక్కడైతే ప్రతి నీటి బొట్టు మా ప్రాంతం రాయలసీమ కర్నూలు ముఖద్వారం పశ్చిమ ప్రాంతానికి రావాల్సిన ప్రతి నీటి బొట్టును కూడా ఈ ప్రాంతానికి ఖచ్చితంగా తెచ్చి తీరుతాం. ఎవరికి ఏ రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా ఆ కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేస్తాం. దాంట్లోనే మొదటి మొదటి కార్యక్రమం ఈరోజు ముందుగానే ఇప్పుడే చెప్పారు, ఎల్ఎల్సి. ఎల్ఎల్సి ద్వారా తప్ప మనకు నీళ్లు వచ్చే అవకాశం లేదు. మీకు అందరికీ తెలుసు, అంతర్రాష్ట్ర ప్రాజెక్ట్ అది, ఇటు కర్ణాటక మన ఆంధ్ర రాష్ట్రం మధ్యలో ఉండేటువంటి ప్రాజెక్టు. గతంలో కనీసం ఐదు ఐదేళ్ల ప్రభుత్వంలో ఏ గేటుకు కూడా గ్రీసు పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఈ జీడిపి అయినా కావచ్చు, ఎల్ఎల్సి కావచ్చు, లేకపోతే రాష్ట్రంలో ఏ గేట్ అయినా.